లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో లయన్ కోదాడ ప్రవీణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని వివిధ సేవా కార్యక్రమాల మధ్య ఘనంగా నిర్వహించారు. శుక్రవారం రోజున లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ట్రెజరర్ కోదాడ ప్రవీణ్ జన్మదినం పురస్కరించుకొని ఉదయం ఎనిమిది గంటలకు ఓల్డ్ అశోక్ టాకీస్ లేబర్ అడ్డా దగ్గర నూట యాభై మందికి అల్పాహారం వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం గోదావరిఖని శారదానగర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఆపదలో ఉన్న ఎంతో మంది అభాగ్యులకు ఆపన్నహస్తం అందించి నేనున్నాను అని చాటి చెప్తూ రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ రోజుతో ప్రవీణ్ రక్తదానం చేయడం యాభై ఐదవసారి కావడం విశేషం. వీరితో పాటు డీసీజేఎస్ జయప్రకాష్ చౌడ, జీఈటీ షేగంటి నరేష్, బుల్లి రవికుమార్ తో పాటు క్లబ్ సభ్యులు కూడా రక్తదానం చేశారు. అనంతరం మధ్యాహ్నం అమ్మ పరివార ఆశ్రమం వారు నిర్వహిస్తున్నటువంటి వీధి వృద్ధ నిరాశ్రయులకు అన్నదాన పంపిణీ కార్యక్రమం, ప్రభుత్వ పాఠశాలలకు బ్లాక్ బోర్డుల పంపిణీ, అదేవిధంగా విద్యార్థులకు ప్లాస్టిక్ పై అవగాహన సదస్సు నిర్వహించి జూట్ బ్యాగుల పంపిణీతో పాటు తదితర కార్యక్రమాలు నిర్వహించారు.
క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ట్రెజరర్ కోదాటి ప్రవీణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆ- ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు చేపట్టినాము. ముందుగా ఉదయం ఎనిమిది గంటలకు స్థానిక లేబర్ అడ్డా ఓలేశ్వర్ థియేటర్లో నూట యాభై మందికి అల్పాహార అల్పాహార వితరణ. రెండోది, ఉమ్, ప్రభుత్వ ఆసుపత్రిలో మన వారి జన్మదినం సందర్భంగా కోదాటి ప్రవీణ్ గారు ఇది ఒక యాభై ఐదవసారి వారి యొక్క రక్తదానం చే- ఇచ్చాడు. దాంతోపాటు మా క్లబ్ సభ్యులు కూడా రక్తదానం చేశారు. తర్వాత మధ్యాహ్నం అమ్మ పరివార అనా- అనాథాశ్రమంలో వీధి వృద్ధ నిరాశ్రయులకు ఒక నూట యాభై మందికి అన్నదానం చేశాము. అలాగే సాయంత్రం ప్రభుత్వ పాఠశాలలో బ్లాక్ బోర్డుల పంపిణీ మరియు ప్లాస్టిక్ పై అవగాహన విద్యార్థులకు అవగాహన సదస్సు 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 కార్యక్రమం ఏర్పాటు చేసినాము. తదితర కార్యక్రమాలు ఏర్పాటు చేసింది లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి. మా అధ్యక్షులు నార్ల ప్రసాద్, ఆ, సెక్రటరీ మామిడిపల్లి శ్రీధర్ గారు, మరి జిఈటి నరేష్ గారు, డిసిజిసి జయప్రకాష్ చౌడ మరియు రవికుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహి- ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు నార్ల ప్రసాద్, మామిడిపల్లి శ్రీధర్, డీసీజేఎస్ జయప్రకాష్ చౌడ, జీఈటీ షేఘంటి నరేష్, సభ్యులు కొల్లూరి విజేందర్, బొల్లి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.